కొందరి మాటలు కత్తులతో కోస్తూ మనసుకి గాయాలు చేస్తున్నా ఓపికతో భరిస్తాం. ఎందుకంటే ఆ బాధ కంటే వారితో మనకున్న బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికది అర్థం కాక ఇంకా కోస్తూనే, గాయాలు చేస్తూనే ఉంటారు.
ఎవరి ప్రవర్తన వారి అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. మనశ్శాంతిగా బతకాలి అంటే ఏదీ ఎక్కువగా తెలుసుకోకూడదు. ఎవరినీ ఎక్కువగా చదవకూడదు. ఎక్కడా నీ సొంతం అనే భావన ఉండకూడదు. రూపురేఖలు నీ గుణానికి నిదర్శనం కాదు. నీ నడవడిక, మాట తీరు చెబుతాయి నీ గురించి కొంతవరకు.
ఇద్దరి మధ్య వచ్చిన ఎంతటి కోపాన్ని అయినా, దుఃఖాన్ని అయినా మర్చిపోయేది ఒకరికొకరు ఎదురుపడి ఎలా ఉన్నావ్ అనే పలకరింపుతోనే. బంధం విలువైనది అయితే పలకరింపు కూడా క్షమాపణ చెబుతుంది. కొంతమంది కేవలం మనల్ని కిందికి లాగి ఆనందించడం కోసమే పుడతారు. వారిలో యాభై శాతం మంది మనవారే ఉంటారు.
చనువు ఎక్కువ అయితే చులకన తప్పదు. దగ్గర ఎక్కువైతే దూరం తప్పదు. నమ్మకం ఎక్కువైతే ద్రోహం తప్పదు. ప్రేమ ఎక్కువైతే బాధ తప్పదు. ఆశ ఎక్కువైతే దుఃఖం తప్పదు. ఇదే జీవిత సత్యం.